హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి జ- జూలై నెల డిఏ మనకి పెరుగుతుంది కదండి. ఈ డిఏ మూడు శాతం పెరగనుందా, త్రీ పర్సెంట్ పెరగనుందా అని అంటే, కొన్ని సంస్థలు ఏం చెప్తున్నాయంటే అవుననే చెప్తున్నాయండి. అదేంటి, నీకెలా తెలుసు ఖచ్చితంగా మూడు శాతమే పెరుగుతుంది అని చెప్పి నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అని అంటే, దానికి ఒక రీజన్ ఉందండి. అదేంటిది అని అంటే, డిఏ క్యాలిక్యులేటర్ అంటారు. ఈ డిఏ క్యాలిక్యులేటర్ కనుక మనం గమనించినట్లయితే, మనము జనవరిలో డిఏ రెండు శాతం పెంచారనమాట. రెండు శాతం పెంచినప్పుడు మనం కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టుకున్నాం. ఎందుకు తిట్టుకున్నాము అని అంటే, అదేంటి మరీ రెండు శాతం డిఏనా, అంత తక్కువనా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నెగ్లిజెన్స్ చేశారు అది అనుకున్నామండి. అవన్నీ ఏం కాదు, దయచేసి బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ మనం డిఏని చూసినట్టయితే చూడండి, డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో మనకి డిఏ మంత్ సిపిఐ ఐడబ్ల్యూ అని చెప్తానండి. డిఏ ఇక్కడ డిసెంబర్ నెలలో చూడండి, యాభై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది వచ్చింది. యాభై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది వచ్చిందనమాట. అలా కాకుండా మనకి అంతకుముందు యాభై మూడు ఉంది, యాభై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది వచ్చింది కాబట్టి రెండు శాతం మాత్రమే పెంచడం జరిగింది. అదే యాభై ఆరు పాయింట్ సున్నా ఒకటి వచ్చినట్టయితే మనకి డిఏ మూడు శాతం పెంచేవాళ్ళు అనమాట. సో దానివల్ల డిఏ క్యాలిక్యులేట్ ఎలా చేస్తారు అని అంటే, ఈ సిపిఐ ఐడబ్ల్యూ ద్వారా క్యాలిక్యులేట్ చేస్తారండి. సిపిఐ ఐడబ్ల్యూ అని అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్, ఐడబ్ల్యూ అంటే ఇండస్ట్రియల్ వర్కర్స్ అన్నమాట. అంటే వినియోగదారుల ధరల సూచి, ఇండస్ట్రియల్ వర్కర్స్ అంటే పారిశ్రామిక కార్మికులు. సో దీన్ని బేస్ చేసుకొని మనకి డిఏ కేంద్ర ప్రభుత్వం కరువు భత్యం ప్రకటిస్తుంది అనమాట. అయితే దీన్ని ఇట్లా మనం చూడండి, డిసెంబర్లో ఎంత ఉంది, జనవరిలో నూట నలభై రెండు పాయింట్ ఎనిమిది, యాభై ఆరు పాయింట్ మూడు తొమ్మిది వచ్చింది. డిసె ఫిబ్రవరి ఇరవై ఐదులో నూట నలభై మూడు, యాభై ఆరు పాయింట్ ఏడు రెండు వచ్చింది. మార్చిలో నూట నలభై మూడు పాయింట్ ఐదు, యాభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది వచ్చింది. ఏప్రిల్లో నూట నలభై మూడు పాయింట్ రెండు, యాభై ఏడు పాయింట్ నాలుగు రెండు వచ్చింది. అలాగే మా మే నెలలో తీసుకుంటే నూట నలభై నాలుగు, యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఐదు వచ్చింది. అలాగే జూన్ తీసుకుంటే నూట నలభై ఐదు, యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది వచ్చింది అనమాట. సో నేను యాభై ఎనిమిది దాటింది కాబట్టి, యాభై ఎనిమిది పర్సెంట్ అయింది కాబట్టి డిఏ మనకు జూలై నుంచి డిఏ మూడు పర్సెంట్ పెంచి యాభై ఐదు ఉన్న పర్సెంట్ ఉన్న డిఏ యాభై ఎనిమిది శాతం అవబోతుంది. ఈ డిఏ మనకి దసరా కానీ లేదంటే దీపావళికి కానీ ఖచ్చితంగా ప్రకటించే అవకాశం ఉందండి. So congratulations to all central government employees అండి. Thank you, thank you very much.